సార్, ఈ 5 ఏళ్ల పాలన, వైకాపా పాలనలో మీ నియోజకవర్గంలో అభివృద్ధి ఏమైనా జరిగిందంటారా, అవ్వలేదంటారా?
నేను ఇప్పుడు ఇంటింటికి తిరుగుతున్నా. ఈ 25 రోజుల్లో ఇంచుమించు 1 లక్ష ఓట్లు, నా నియోజకవర్గంలో 2 లక్షల మంది ఓటర్స్ ఉన్నారు. 1 లక్ష ఓట్లు ఉన్న కుటుంబాలని ఇంటింటికి వెళ్ళాను. నాకైతే అభివృద్ధి జరిగిపోయిందని వీళ్ళందరూ అంటున్నారు. మాకు వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర సమస్య చెప్తా ఉన్నారు. రోడ్లు లేవని చెప్తున్నారు, డ్రైనేజ్ లేవని చెప్తున్నారు, శ్మశానాలు లేవని చెప్తున్నారు, శ్మశానానికి దారులు లేవని చెప్తున్నారు. ఇంకా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే మా ఆమదాలవలస నియోజకవర్గంలో 2 నదుల మధ్యన ఉన్నాం. తాగడానికి నీళ్లు లేని గ్రామాలు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నాయి. నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత నేను 5 సంవత్సరాలే నా పీరియడ్. 5 సంవత్సరాల కాలంలో నేను 96 గ్రామాలకి నీళ్ళు ఇచ్చా. 96 గ్రామాలకి within a span of 5 years ఆ ఊళ్ళకి నీళ్ళు ఇచ్చా.